Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము లంచ్కి రాయలసీమ స్పెషల్ కాంబినేషన్ చేస్తున్నాము. అదేమిటంటే వంకాయ ఫ్రై, అందులోకి ఎండుమిరపకాయల పప్పు. ఈ రెండింటి కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా పప్పు, కొద్దిగా ఫ్రై వేసుకుని తింటే ఇంకా ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. అన్నంలోకే కాదండి, చపాతి, జొన్న రొట్టె, పూరి, రాగి సంగటి ఇలా ఎందులోకైనా సూపర్ కాంబినేషన్. మరి ఇంత టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ని మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా లంచ్ని ఎంజాయ్ చేస్తారు. ముందుగా మనం ఎండుమిరపకాయల పప్పు చేసుకుందాము. అందుకోసం ఒక గ్లాస్ కందిపప్పుని వాటర్లో నానబెట్టుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ పసుపు, 6-7 ఎండుమిరపకాయలు, 5-6 మీడియం సైజ్ టమాటోలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటోలు ఎక్కువగా వేసుకుంటేనే పప్పు రుచి చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా చింతపండుని వాటర్లో శుభ్రం చేసి వేసేసుకోవాలి. మేము చింతపండు హెల్త్కి మంచిది కాదు అని ఎక్కువ వేయము, ఊరికే వేసామంటే వేసామన్నట్లుగా ఇలా వేసుకున్నాము. ఇలా టమాటోలు ఎక్కువగా, చింతపండు తక్కువగా వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. అలాగే పులుపు కూడా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సమానంగా సరిపోతుంది. ఇంకా చివరిగా తగినన్ని వాటర్ వేసి మూత పెట్టి 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మేం చేసిన తీరులో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంత రుచికరంగా పప్పుని ఎప్పుడూ చేసుకొని ఉండరు, అంత బాగుంటుందన్నమాట. ఈ పప్పు ఉడికేలోగా మనం వంకాయ ఫ్రై చేసుకుందాం. అందుకోసం ముందుగా లేత వంకాయల్ని ఇలా సన్నని ముక్కలుగా తరిగేసుకొని ఉప్పు నీటిలో వేసి ఉంచాలి. లేదు అంటే వంకాయలు కరునెక్కి ఫ్రై రుచి అంత బాగోదు. ఎప్పుడైనా ఈ ఫ్రై కోసం లేత వంకాయలైతేనే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా వంకాయల్ని సన్నని ముక్కలుగా తరిగేసుకొని ఉప్పు నీటిలో వేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని బాగా ఫ్రై చేసేసుకొని దీంట్లోనే ఇలా పొడవుగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. కాసేపటికి ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యి పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి చూడండి. ఇప్పుడు ఇందులో మంచి వాసన వచ్చేటువంటి కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి కాసేపు అలా ఫ్రై చేసేసుకుని ఇందులోనే సన్నగా తరిగిన లేత వంకాయలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ తాలింపులో బాగా కలిసే విధంగా కలిపేసుకుని మూత పెట్టి వంకాయల్ని ఈ తాలింపులో మెత్తగా ఫ్రై చేసేసుకోవాలి.
ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. కరెక్ట్గా 3 విజిల్స్ తర్వాత పప్పు ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర వేసి పక్కకు తీసుకొని పప్పులో ఉన్న కట్టుని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్టుని సపరేట్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి ఏదైనా మ్యాషర్తో కానీ పప్పు గుత్తి సహాయంతో కానీ ఇలా మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకునే ముందుగా కొత్తిమీర వేసుకుంటే దాని ఫ్లేవర్ అనేది పప్పుకు పట్టి చాలా రుచిగా వస్తుంది. ఇలా బాగా ఎనిపే కొద్దీ పప్పు అనేది ఇలా మెత్తగా మెదిగిపోతుంది. ఇంకా చివరిగా పప్పు తాలింపు వేసుకోవడమే. ఈ పప్పు తాలింపు పెట్టుకునే ముందుగా వంకాయల్ని ఒకసారి మూత తీసి చూస్తే ఈ విధంగా ఫ్రై అవుతున్నాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, వంకాయలు ఇంకా పూర్తిగా ఫ్రై అవ్వలేదు, ఇంకాస్త టైం పడుతుంది. ఈలోగా పప్పుని తాలింపు పెట్టేసుకుందాం. అందుకోసం స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడించాలి. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసాము. ఇలా ఎండుమిరపకాయల పప్పులో కొద్దిగా నెయ్యి వేసుకొని చేసుకోవడం వల్ల ఈ నెయ్యి వాసనతో పప్పు గుమగుమలాడిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకున్న వారెవ్వరికైనా సరే పప్పు చాలా కమ్మగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే 2-3 చితక్కొట్టిన వెల్లుల్లి, 3 ఎండుమిర్చి వేసి బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ మధ్యలో ఇలా పొడవుగా తరిగిన ఉల్లిపాయలు వేసి వీటితో పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు తాలింపు పెట్టుకునేటప్పుడు సువాసన వెదజల్లుతూ ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఇంకా దీని రుచి ఏ లెవెల్లో ఉంటుందో మీరే ఊహించుకోండి. ఇలా తాలింపు బాగా వేగాక చివర్లో మంచి వాసన వచ్చేటువంటి కరివేపాకు వేసి కాసేపు అలా చిటపటలాడించి ఇందాక ఎనుపుకున్న పప్పుని ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా పప్పు వేసేసుకొని ఈ తాలింపు అంతా కూడా పప్పుకు పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. దీన్ని కాసేపు అలా లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, మన Rayalaseema special tasty and yummy ఎండుమిరపకాయల పప్పు రెడీ. ఇంకా ఇప్పుడు వంకాయలు కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి చూడండి. ఈ విధంగా వంకాయలు మెత్తగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా వేసుకుందాం. ఈ మసాలాలో కొద్దిగా ఎండు కొబ్బరి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, కారం, పప్పులు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని వేసేసుకున్నాము. ఇలా మసాలా అంతా వంకాయలకి బాగా పట్టే విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసాం. ఇలా అప్పటికప్పుడు మసాలా తయారు చేసుకొని చేసుకున్న ఏ ఫ్రై అయినా కూడా సూపర్గా ఉంటుందండి. ముఖ్యంగా ఈ మసాలాతో చేసుకున్న ఫ్రై ఏదైనా సరే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
చూడండి, వంకాయ ఫ్రై కూడా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. చూడండి, వేడి వేడిగా ఈ ఎండుమిరపకాయల పప్పు అలాగే వంకాయ ఫ్రైని సర్వింగ్ బౌల్స్లో సర్వ్ చేశాను. ఈ ఎండుమిరపకాయల పప్పు అలాగే వంకాయ ఫ్రైని వేడి వేడి అన్నంలో కొద్దిగా వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ఈ రెండింటి కాంబినేషన్ చాలా టేస్టీగా ఉందండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా పప్పు అలాగే కొద్దిగా ఫ్రై వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుంది. మరి ఒక్కసారి మీ లంచ్ని ఈ కాంబినేషన్లో ట్రై చేసి మీ వాళ్ళకి సర్వ్ చేయండి. ఆ పూట తృప్తిగా ఆనందంగా ఆస్వాదిస్తారు. ఇంటిల్లపాది హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. మీరు ట్రై చేశారంటే దీనికి ఫ్యాన్ అయిపోవడం పక్కా, అంత టేస్టీగా ఉంటుందండి. అయితే మేం చేసిన తీరులో ఏది కూడా మిస్ చేయకుండా ట్రై చేస్తే పర్ఫెక్ట్ లంచ్ రెసిపీస్ని మీరు ఎంజాయ్ చేస్తారు. మీరు ట్రై చేసి మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.